మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మెద్దకు వచ్చి ఉన్నాడు కనుక ప్రభు మాటల చేత మనం హృదయాలు వెలిగించుకుందాం. చూడగలిగితే జీవవాక్యం చేత లూకా సువార్త 6వ అధ్యాయము 36వ వచనంలో, కాబట్టి మీ తండ్రి కనికరము గలవారు గనుక మీరు కూడా కనికరము గలవారై ఉండుడని రాయబడింది దేవుని పిల్ల. అంటే పరలోకమందున్న దేవుడు ఎలాంటి వాడంటే కనికరము కలిగిన వాడు. ఆయన స్వభావమే కనికరముతో కూడింది కనుక ఆయనను అంగీకరించిన మీరందరూ కూడా ఎలా ఉండాలంటే కనికరము గలవారై ఉండాలని పరలోకమందున్న దేవుడు మిమ్మల్ని కోరుకుంటున్నారని చెప్తున్నాడు. అంటే భూమి మీద ఉన్న తన పిల్లలమైన మనందరం కూడా కనికరం అనే స్వభావాన్ని ధరించుకొని బ్రతుకున్నట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, ఇదిగోనైనా మా ఎడల కనికరము కలిగి ఉండాలని, నీ స్వభావం మాలో ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు కనుక కనికరం కలిగిన వారే మేము బ్రతుకున్నట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.